దేవుని నామమునకు మహిమ కలుగును గాక వివాక్యుమిరు చిన్న బిడ్డలందరినీ దేవుడు అచితంగా దివించి ఆస్వాదించడం కాక ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి కీర్తనలు నూట ఆరు కీర్తన చదువుకుందామండి యహోవా దయలుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కోప నిత్యము నుండును ఎహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు న్యాయమును అనుసరించి వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుకొ నడుచుకుని వారి ధనిలో ఎహోవా నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడు కొనియాడినట్లు నీ ప్రజల ఎందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనము నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపము మా పితరుల వలని మేము పాపము చేసి తిమి దోషములు పట్టుకుని భక్తిహీనులమైతిమి ఐగుప్తులు మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకై ఉండి నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకై ఉండి సముద్రమునంత ఎర్ర సముద్రమునంత వారు తిరుగుబాటు చేసి అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటికైన తన నామమును బట్టి వారిని రక్షించను ఆయన ఎర్ర సముద్రమును గద్దెంపపుగా అది ఆరిపోయెను మైదానము మీద నడిచినట్లు వారిని అఘాధ చనములలో నడిపించెను వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించను చత్రువుల చేతిలో నుండి వారిని విమోషించను నీళ్లు వారి శత్రువులను ముంచి వేసెను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి ఆయన కీర్తి కానం చేసిరి అయినను వారు ఆయన కార్యంలోని వెంటనే మరిచిపోయి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకుపోయి అరణ్యములో వారు బహుగా ఆశించిరి ఎడారిలో దేవుని శోధించిరి వారు కోరినది ఆయన వారికి ఇచ్చను అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణం క్షీణత కలిగజేశాను వారు తమ దండు పాలములో మోసేయందును ఏహోవాకు ప్రతిష్ఠితులైన ఆహారనందును నందును అసూయపడి భూమి నెరవిడిచి దాతాను మిరింగను అది అభిరాము గుంపును కప్పివేశను వారి సంగములో అగ్ని రగిలెను దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను ఓరేగులో వారు తోడను చేయించుకుని పోత పోసిన విగ్రహమునకు నమస్కారం చేసిరి తమ మహిమాస్పదమును గడ్డి మీ ఎద్దు రూపమునకు మార్చిరి ఐగుప్తులో గొప్ప కార్యములను పాము దేశంలో ఆచరియ కార్యములను ఎర్ర సముద్రమునద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయి అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసదో అయితే ఆయన వారిని నశింపజేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకుని మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడినో వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి ఆయన మాట నమ్మకపోయిరి ఎహోవ మాట ఆలకింపక వారు తమ గుడారములో సనుగుకొని అప్పుడు అరణ్యములో వారిని పోల చేయుటకును అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్త మరియు వారు బయల్బుయోరును హత్తుకుని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును పూజించిరి వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారిలో తెగులు రేగెను వినేహాసులేసి పరిహారం చేయగా ఆ తెగులు ఆగిపోయెను నిత్యము తరములన్నిటిను ఆయనకు అతనికి ఆ ఆ పని నీతిగా ఎంచబడిను మరివాచలము వారు ఆయనకు కోపము పుట్టించిరి కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగిను ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను ఎహోవా వారి కొరకు ఆజ్ఞాపించినట్లు వారు అన్ని చెనులను నాశనము చేయకపోయి అన్ని చెనులతో సహవాసం చేసి వారి క్రియలు నెరవేర్చే క్రియలు నేర్చుకుని వారి విగ్రహములకు పూజ చేసిరి అవి వారికి ఉరి ఆయను మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి నిరపరాధ రక్తం అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఒలికించిరి కానాను దేశము వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయను తమ క్రియల వలన వారు అపవిత్రులైరి తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి కావున ఎగువ కోపము ఆయన ప్రజల మీద రగులు కొను ఆయన తన స్వాస్థ్యమెందు అసహ్యపడిను ఆయన వారిని అన్న అన్యజనుల చేతికి అప్పగించెను వారి పగవారు వారిని ఏరుచుండి వారి శత్రువులు వారిని బాధ వారి శత్రువుల చేతి క్రింద అనపబడిరి అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను ఆయనను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయించు వచ్చిరి తమ దోషం చేత ఏ నా దేశాన అయినను వారి రోధనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమయు ఆయన చూసెను వారిని తలంచుకుని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనిను తన కృపా బాహుళ్యను బట్టి వారిని వర్ణించను వారిని చెరగొనిపోయిన వారికి అందరికీ వారి ఎరల కనికరం పుట్టించెను యహోవా మాదేవా అమ్మను రక్షింపు మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించినట్లును నిన్ను స్థుతించుచు మేము అతిశయించినట్లును అన్ని జనుల నుండి మమ్మల్ని పోగు చేయము ఈ దేవుడైన యహోవా యుగ యుగములన్నిటిను స్థుతినందును గాక ప్రజలందరూ ఆమెనందులుగాక యహోవాను స్థుతించుడి నూట ఏడవ కీర్తన చదువుకుందామండి యహూబా దయాలుడు ఆయనకు కృతజ్ఞతాస్తలు చెల్లించుడి ఆయన కృపా నిత్యముండును యహువా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక రోజుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమట నుండి ఉత్తరం నుండి దక్షిణం నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమే భేది వారికి దొరకకపోయను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మ చిల్లిన వారు కష్టకాల మందు ఎగువనో ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారికి వారిని నడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములు బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతా స్థుతులు చెల్లించెదురుగాక ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచియున్నాడు ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు దేవుని ప్రజలకు లోబడక మహోన్నతిని తీర్మానమును ధృణీకరించినందున చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయి వారు హృదయమును ఆయన ఆయాసం చేత కృంగజేసెను వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను కష్టకాల వారు ఎగోవాకు మరబెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టి పరులకు ఆయన చేయు ఆశ్చర్యకారిని బట్టి వారు యోహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదారు గాక ఏల ఎనగా ఆయన ఇత్తడి తెలుపులను కలగొట్టి ఉన్నాడు ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు బుద్ధిహీనులు తమ దృష్ దుష్ట ప్రవర్తిని చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందరు భోజన పదార్థములన్నీ వారు ప్రాణమునకు అసహ్యమగును వారు మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాలమందు వారు ఎగో వాక్కు ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకాయములను బట్టి వారు యెహోవాకు వాకు కృతజ్ఞత ఆస్తుతులు కాక వారు కృతజ్ఞతా పనులకు చెల్లించుదురుగాక ఉత్సాహ ద్వనితో ఆయన కార్యములను ప్రకటించుద్రగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహా మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు ఎహోవ కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూసిరి ఆయన సెలవీయగా తుఫాను పుట్టిను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశం వరకు ఎక్కుచు అఘాధమునకు దిగుచు నుండి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను మొత్తులైన వారి వలే వారి వారు ముందుకు వెనుకకు దొర్లుచు అటు ఇటు తూలుచుండిరి వారు ఎటు తోచకా శ్రమకు తాళలేక వారు ఎగో వాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించను ఆయన తుపానులు ఆపివేయగా దాని తరంగములు అణిచి అణిగిపోయెను అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్తుతులు గాక జన సమాజములో వారాయనను ఘనపరచుదరుగాక పెద్దల సభలో ఆయనను గాక దేశ నివాసుల చెడితనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గులుగాను ఎండిన నేలగాను సత్తువల భూ సత్తువగల భూమిని చెవి పర్రగాను మార్చెను ఆ అరణ్యమున నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి పూటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకున్నట్లును విత్తనములు చెల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్య ఫల సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలి కొన్ని వారిని అతట కాపురముంచును మరియు ఆయన వారిని ఆశీర్వదించగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనియలేదు వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను ధృణీకరించుతూ త్రోవలేని ఎడారులు తిరుగులాడ చేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను వాని వంశమును మందువలే వృద్ధి చేసి మందవలే వృద్ధి చేసెను యథార్థవంతులు దాన్ని చూసి సంతోషించుదురు మోసగాండ్ అందరూ మౌనముగా నుందురు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును ఎహోగా కృపాతిశయములను జనుల తల పో తలపు ఎదురుగాక ఆమెన్